అందరికీ నమస్కారం. మేము శ్రీకాకుళం జిల్లా చాప్రా గ్రామంలో కల యూనివర్సల్ స్కూల్ విద్యార్థులం. ఈరోజు అయోధ్యలో జరుగుతున్న రామ మందిర పునఃప్రతిష్ఠ మహోత్సవ సంధర్భంగా రామాయణం గురించి మా చిన్నారులు ఏమి నేర్చుకున్నారో విని వారిని ఆశీర్వదించండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం రామాయణం చెప్పుకున్నాం కదా, అందులో కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్పండి. శ్రీరామాయణం రచించిన మహర్షి ఎవరు? అయోధ్య నగరాన్ని ఏ రాజు పరిపాలించాడు? దశరథ మహారాజుకు ఎంతమంది భార్యలు? వాళ్ళ పేర్లేంటి? దశరథ మహారాజు సంతానం కోసం చేసిన యాగం పేరేంటి? దశరథ మహారాజుకు ఎంతమంది కుమారులు? వాళ్ళ పేర్లేంటి? ఇక్ష్వాక వంశ రాజగురువు ఎవరు? రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఏ గురువు వద్ద విద్యను అభ్యసించారు? విశ్వామిత్రుని ఆజ్ఞ ప్రకారం శ్రీరాముడు ఏ రాక్షసుని హతమార్చాడు? శ్రీరాముడు శివధనస్సు విరిచి ఎవరిని వివాహం చేసుకున్నాడు? పితృవాక్య పరిపాలన కోసం శ్రీరాముడు సీతమ్మతో కలిసి ఎన్ని సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు? అరణ్యవాసంలో శూర్పణఖకి ముక్కు చెవులు ఎవరు కత్తిరించారు? లంకాధిపతి అయిన రావణుడు ఎవరిని అపహరించాడు? సీతమ్మ జాడ తెలుసుకొనుటకు శ్రీరాముడు సుగ్రీవునితో స్నేహం చేసి ఎవరిని హతమార్చాడు? హనుమంతుడు సీతమ్మను ఏ వనంలో చూశాడు? శ్రీరాముడు లంకను చేరుకొనుటకు సముద్రంపై ఏమి నిర్మించారు? లంకాధిపతి అయిన రావణుని ఎవరు హతమార్చారు? శ్రీరాముడు సీతమ్మని అయోధ్యకు తీసుకువచ్చిన తర్వాత వారికి పట్టాభిషేకం జరిగింది. అప్పుడు శ్రీరాముడు ఎన్ని సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు?
శ్రీరాముడు రాజ్యపాలన చేసిన కాలం ఏ పేరుతో ప్రసిద్ధి పొందింది? శ్రీరాముడు ఎన్నో అశ్వమేధ యాగములు, యజ్ఞములు చేసి మనిషి ఎలా ప్రవర్తించాలో అనేటటువంటి అద్భుతమైన విలువలను మనకి అందించిన విశేషమైనటువంటి అవతారము రామావతారం అన్నమాట. త్యాగం, ధర్మం, దయ, పరాక్రమం రామునిలోని గొప్ప లక్షణాలు. వీటిని అనుసరించాలని చెప్పేదే రామాయణం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.